నూట నలభై ఏడవ కీర్తన మొదటి పదకొండవ వచనం చదువుకుని ముందుకెళ్దాం. నూట నలభై ఏడవ కీర్తన పదకొండవ వచనం. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, ఈ సమయంలో నా ప్రభా నీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుతున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడినట్లు చేసినందుకు నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు నా ప్రభా నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించి నిన్ను మహింపరిచి నిన్ను కనపరిచినట్లు వారికున్న ప్రతి బంధకాల నుంచి బయటపడటానికి కృప చూపించి సమస్త మహిమ ఘనత ప్రభావాల మీద తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి సత్యం ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, అంటే దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే ఆయన కృప కొరకు కనిపెడతారో, కృప అంటే మనం దేనికి యోగ్యులం కామో దానికి యోగ్యులుగా ఉండేటువంటిది, అటువంటి వారి యందు దేవుడు ఆనందిస్తాడు. అంతే కదండి. ఏ పిల్లలైతే తల్లిదండ్రులకు విధేయత చూపిస్తారో వారంటే ఎంతో సంతోషిస్తారు ప్రతి తల్లిదండ్రులు కూడా. కాబట్టి ఇక్కడ గమనించాలి, భయం అంటే ఏదో అనుకోకండి, మనం భయపడవలసినటువంటి వాడు కేవలం దేవుడే. ఈ సత్యం గ్రహించాలి, సమస్యలకు కాదు. మనం భయపడవలసినటువంటి వాడు కేవలం దేవుడే. భయపడటం అంటే పోలీసుని చూసి నేరస్తుడు భయపడి పరిగెత్తిపోతుంటాడు చూడండి, అమ్మో పోలీసు అని చెప్పి పరిగెత్తిపోతాడు. దొంగ దొంగతనానికి వచ్చినాడు పోలీసుని చూసి పరిగెత్తిపోతాడు దొరకకుండా. అటువంటి భయం కాదు ఇక్కడ దేవుడంటే ఉండవలసింది. ఆయనకు తగినట్టుగా గౌరవపూర్వకంగా జీవించటం అన్నమాట. కాబట్టి దేవుని యొక్క పద్ధతులకు విలువనివ్వటం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మరి ఏంటి మనకి, అంతే కదా. ఏదైనా పని చేసామంటే మనకి ఏంటి అంటుంటుంటాం. సరే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కలిగేటువంటి మేళ్ళు ఏమిటో చూద్దాం మనం.
అంతే కదా. భయభక్తులు కలిగి ఉంటే మేలు జరుగుతుంది, మంచిగా ఉంటే మేలు జరుగుతుంది, ఒక డిసిప్లిన్ ఉంటే మేలు జరుగుతుంది. రోడ్డు మీద ఎడం పక్కన వెళ్ళాలి, కొన్ని రూల్స్ పాటిస్తే నీకు నీ ప్రయాణం క్షేమకరంగా జరుగుతుంది. అలాగే ఈ రోజున ఈ మాటలు వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, మన జీవితంలో మేలు జరగాలంటే, మన జీవితంలో దేవుని కార్యం చూడాలంటే ఏం చెయ్యాలి? ఇది చాలా జాగ్రత్తగా గమనించదగ్గ విషయం, అద్భుతమైనటువంటి విషయం. ఇక్కడ ఒక ఏడు పాయింట్లు మనం ఈరోజు చూసుకుందాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే కలిగేటువంటి మేలు, భయభక్తుల వల్ల కలిగే ప్రయోజనాలు, మేలులు, ఆశీర్వాదాలు ఏమైనా సరే ఏడు విషయాలు ఈరోజు మనం ధ్యానించుకుని మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇందులో మొట్టమొదటిది ఏంటంటే, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ కీర్తన పదకొండవ వచనం మనం చదివినట్లయితే, తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఏం చేస్తాడంటే దేవుడు ఆనందిస్తాడు. దేవుణ్ణి ఆనందింపజేసేదే మనలను కూడా ఆనందింపజేయాలి. వింటున్నారా? నీ సంతోషమే నా సంతోషం అంటూ ఉంటుంటారు, కానీ నిజం కాదు, అలా ఉండదు. తర్వాత ఇక్కడ రూతు గ్రంథంలో చదివినప్పుడు నయోమితో తన కోడలు అయినటువంటి రూతు గారు అద్భుతమైన మాటలు మాట్లాడుతుంది. ఏమంటది? నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము అన్నదా? ఆచరించిందా? అనటం మాత్రమే కాదు, ఆచరించింది కూడా, అలా జీవించింది కూడా. ఈ రోజున దేవుడు అంటే నాకు చాలా భయము భక్తి ఉన్నది అని చెప్పి అందరూ చెప్తారు, కానీ నిజంగా దేవుడు అంటే భయభక్తులు కలిగిన వారు అలా జీవించాలి కదా. చాలా విషయాల్లో తప్పిపోతూ ఉంటుంటాం మనం. ఆ విధంగా మనం జీవించం. గమనించాలి ప్రియులారా, దేవుణ్ణి ఆనందింపజేసేది మనల్ని కూడా ఆనందింపజేయాలి. మనం ఎవరి వందైనా సరే, ఎవరి ఎందైనా సరే ఆనందిస్తే, ఏ విషయంలోనూ బట్టి అయినా ఆనందిస్తే, గమనించాలి, ఎవరన్నా మనకు నచ్చారు అంటే వారి ద్వారా మనం ఆనందాన్ని పొందుకున్నామంటే వారికి ఎంతైనా చేస్తాము, ఏదైనా ఇస్తాం కదా. ఒక వ్యక్తి పట్ల మనకి ఆనందం కలిగింది, ఒక వ్యక్తి ఒక వ్యక్తి అంటే ఇష్టం కలిగింది, అప్పుడు మనం ఏం చేస్తాం? వాళ్ళ మీద మంచి ఒపీనియన్ ఉన్నప్పుడు ఏం చేస్తాం మనం? ఖచ్చితంగా ఏదో ఒకటి ఇస్తాం. అలాగే దేవుడు కూడాను, దేవుడు కూడా మన యందు ఆనందించినట్లయితే, మనం యందు ఇష్టం కలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు చేస్తాడనమాట. కాబట్టి దేవుడు యందు దేవుడు మన యందు ఆనందిస్తాడు. నెంబర్ వన్, నువ్వు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఫస్ట్ ఫస్ట్ ఆనందిస్తాడనమాట. నువ్వు నిజంగా దేవుడి యందు భయభక్తులు కలిగినట్లయితే, తర్వాత దేవుడిని ఆనందింపజేసినట్లయితే ఆటోమేటిక్గా దేవుడు ఆనందిస్తాడు నీవు కలిగినటువంటి భయభక్తులను బట్టి. మరి అప్పుడు ఏం చేస్తాడంటండి దేవుడు? సామెతల గ్రంథం పదవ అధ్యాయం మనం గమనించినట్లయితే సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూసినట్లయితే రెండవ పాయింట్ మనం చూద్దాం. దేవుడు యందు భయభక్తులు కలిగి ఉంటే ప్రయోజనం మొట్టమొదటి ఏంటంటే దేవుడు మన యందు ఆనందిస్తాడు. Praise God. రెండవ విషయం ఏంటంటే చూసినట్లయితే సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం ప్రకారం యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుస్ తక్కువైపోతుంది. ఇది ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే దేవుడి యందు నీవు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నీకు దీర్ఘాయువు కలుగుతుంది. హల్లెలూయా. ఈ రోజున అనేక మంది తమ జీవిత కాలానికి ముందే, తమ యొక్క మరణానికి ముందే జీవితాలు ముగిస్తూ ఉన్నారు. ఇది ఎలాగా? అంతే కదా, అకాల మరణాలు. దేవుడు లాంగ్ లైఫ్ ఇచ్చాడు మనకి, స్ట్రాంగ్ లైఫ్ ఇచ్చాడు, హోలీ లైఫ్ ఇచ్చాడు. ఇది జీవించకుండా మధ్యలోనే సడన్ డెత్ అంటారనమాట. ఏమంటారండి? Sudden death. సడన్గా చనిపోయాడండి, అకస్మాత్తుగా చనిపోయాడండి, మాట్లాడుతూ మాట్లాడుతూ చనిపోయాడండి. గమనించాలి ప్రియులరా, దేవుడు నీకు ఒక జీవితాన్ని ఇచ్చాడు, దానికి ఒక ఆయుష్నిచ్చాడు. మధ్యలో వెళ్ళిపోతూ ఉన్నామంటే కారణం ఏంటి? దీర్ఘాయువు రెండు విధాలు. ఒకటి, ఈ భూమి మీద దేవునికి మనం సాక్ష్యార్థమైనటువంటి జీవితం, ఎక్కువ సంవత్సరాలు జీవించడం అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మన కాలానికి ముందుగానే పైకి ట్రాన్స్ఫర్ కాకుండా ఉండటం. మన కాలం ఏదైతే ఉందో ఆ కాలం అంతా ముందుకు జీవించాలి, ట్రాన్స్ఫర్ అయిపోకూడదు వెంటనే. అంటే భూలోక రాజ్యం నుంచి పరలోకం వెళ్ళిపోకూడదు. రెండవది ఏంటంటే నిత్యత్వంలో ప్రవేశించడం. వింటున్నారా? ఇక్కడ రెండు విధాలు ఉన్నాయి దీర్ఘాయువు అంటే. ఒకటి, మనం భూమి మీద దేవునికి సాక్షులుగా జీవించాలి. అలాగే మనకు ఒక కాల నిర్ణయం జరిగింది కాబట్టి ఆ కాలానికి ముందుగానే పైకి, అంటే కాలానికి ముందుగానే చనిపోకుండా ఉండటం అనమాట. ఇంకా రెండవది నిత్య జీవం అనేది మీకు అందరికీ తెలుసు, నిత్యత్వంలో మనం ప్రవేశించడం. కాబట్టి దేవుడు మనకి భయభక్తులు కలిగి ఉండటం వల్ల దీర్ఘాయువు కలుగుతుందంట. ఓ దేవునికి స్తోత్రం కలుగును కాక. మనం ఎక్కువ కాలం జీవించాలన్నా, స్ట్రాంగ్ లైఫ్ జీవించాలన్నా, చక్కటి జీవితం జీవించాలన్నా ఏముండాలంటండి? పిల్లలు గమనించాలి, ఏముండాలంట? దీర్ఘాయువు ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. అసలు దేవుని యందు భయభక్తులకి మన దీర్ఘాయువుకి ఎంత రిలేషన్ ఉందో చూసారా? సరే, భయభక్తులు కలిగి ఉండే ప్రయోజనాలు నెంబర్ వన్, దేవుడు మన యందు ఆనందిస్తాడు. నెంబర్ టూ, దీర్ఘాయువు ఇస్తాడు. నెంబర్ త్రీ, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మనం గమనించినట్లయితే ఇరవై ఆరో వచనం చదివినట్లయితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యం పుట్టిస్తుందంట. హల్లెలూయా, thank you Jesus. ఏంటంటే ధైర్యం. నీ జీవితంలో ధైర్యంగా జీవించాలి, సంతోషంగా జీవించాలి అంటే ధైర్యం చెడిపోయినటువంటి జీవితం జీవిస్తున్నారు ఈరోజు చాలామంది. నీకు సమస్య వచ్చినప్పుడు తెలుస్తుంది నువ్వు ధైర్యశాలువో పిరికివాడవో గందరగోళంలోకి వెళ్తున్నావో. వింటున్నారా? వీళ్ళు గమనించాలి. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం ప్రకారం చూసినట్లయితే బహుధైర్యం పుడుతుందంట. హల్లెలూయా. సామెతల గ్రంథం పద్నాలుగు ఇరవై ఆరులో చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు బహుధైర్యం పుట్టించినట్ట. బహుధైర్యం. చిన్న దావీదు అంటే పదిహేడు సంవత్సరాల వాడు, పెద్ద గొల్యాతు యుద్ధ నైపుణ్యం కలిగిన వాడు. అంత పెద్ద వ్యక్తి మీదకి ఇంత చిన్న వ్యక్తి అంత ధైర్యంగా యుద్ధానికి ఎలా వెళ్ళగలుగుతాడు అసలేని? అదే దేవునిలో భయభక్తులు ఉంచాడు కాబట్టి. జీవితపు చిక్కులను ఎదిరించే ధైర్యం నీకు కావాలా? అప్పుల నుంచి బయటపడాలంటే ధైర్యం నీకు కావాలా? నీ సమస్యలను ఎదుర్కొనే ధైర్యం నీకు కావాలా? సింపుల్, భయభక్తులు కలిగి ఉండండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఎలా బ్రదర్ భయభక్తులు అంటేని ఆయనకు తగినట్టుగా గౌరవపూర్వకంగా జీవించటం, ఆయన పద్ధతులకు విలువనివ్వటం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నీకు ధైర్యం చెడిపోయినటువంటి జీవితాలు జీవిస్తూ ఉన్నారు చాలామంది ఈరోజు. అర్థం కానటువంటి గందరగోళంలో ఉంటూ ఉన్నారు, జీవిత సమస్యల్లో కురుంగిపోతూ ఉన్నారు. ఎందుకనంటే నిజంగా దేవుడంటే భయము భక్తి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయనకు తగినట్లుగా జీవిస్తాము, గౌరవపూర్వకంగా జీవిస్తాము. దేవుడు ఎలా జీవించాడో అలా జీవిస్తాము. ఆ సిచ్యువేషన్లో దేవుడు అంటే ఎలా రెస్పాండ్ అవుతాడో అలా రెస్పాండ్ అవుతాం. హల్లెలూయా. సింపుల్గా మనం గమనించవలసింది ఏంటంటే, ఒక సమస్యలో మనం ఉన్నప్పుడు ఆ సమస్యలో దేవుడు అక్కడ ఉంటే ఏ విధంగా రెస్పాండ్ అవుతాడు అనేది ఆలోచించుకుని అలా రెస్పాండ్ అవుతే అద్భుతమైన ఫలితాలు మనం చూడగలుగుతాం.
మనిషికి సమస్య వచ్చినప్పుడు మొట్టమొదట కోల్పోయేది ధైర్యం కోల్పోతాడు. ధైర్యం కోల్పోయినట్లయితే బలహీనమైన వైఖరితో నువ్వేమీ సాధించలేవు. ధైర్యమే సాహసం అంటారు పెద్దలు. ధైర్యం చెడిపోయినటువంటి వారు జీవితంలో ఏదీ సాధించలేరు. వింటున్నారా? కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నెంబర్ వన్, దేవుడు మన యందు ఆనందిస్తాడు, దీర్ఘాయువు కలుగజేస్తాడు, బహు ధైర్యం పుడుతుంది అంటాడు మూడోదిగా. నాలుగోదిగా మనం చూసినట్లయితే సామెతల గ్రంథంలోనే పంతొమ్మిదవ అధ్యాయం మనం చదివినట్లయితే, సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగిండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. ఇది అందరికీ భయం. అపాయం ఎప్పుడు వస్తుందో తెలియదు. అపాయం లేకుండా నువ్వు బ్రతకాలి అంటే దేవుడే మన రక్షణ కేడంగా ఉంటే మనకు ఎలాగ అపాయం కలుగుతుంది? దేవుడే మన పక్షంగా ఉంటే మనకు అపాయం ఎలాగ కలుగుతుంది? సృష్టి నీ మీదకి దాడి చేస్తుంటే సృష్టికర్త అయినటువంటి దేవుడే నీ పక్షాన ఉంటే నీ మీదకి సృష్టి ఎలా దాడి చేస్తుంది? ఏ సమస్య నిన్ను ఏలుబడి చేస్తుంది? హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఏ సమస్య నిన్ను ఏలుబడి చేస్తుంది? వింటున్నారా? ఇంపాసిబుల్. కాబట్టి ఈ రోజున అనేక సమస్యలు మనల్ని ఏలుబడి చేస్తూ ఉన్నాయంటే కారణం ఏంటంటారు? దేవుడు మన రక్షకుడిగా ఉన్నాడు అనే భ్రమలో ఉన్నాం, కానీ నిజంగా ఆయన ఉన్నాడు అనేటువంటి విశ్వాసంతో మనం ఉంటే, ఆయనే మనకు రక్షణ కేడంగా ఉంటే మనకి ఎలాగా అపాయం వస్తుంది? అందుకనే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ సామెతల పంతొమ్మిది ఇరవై మూడులో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము. హల్లెలూయా. చూసారా? అది కలిగినటువంటి వాడు తృప్తుడై అపాయం లేకుండా జీవించును. తృప్తి ఉంటుందంట నీకు, అపాయం కూడా ఉండదంట. తృప్తి ఉంటుందంట, అపాయం కూడా ఉండదంట. ఈ రోజున ఈ రోజున అసంతృప్తి, జీవితం అంతా అసంతృప్తి. అనేక మంది జీవితాల్లో అసంతృప్తి ఏలుబడి చేస్తూ ఉంది, నిరుత్సాహం ఏలుబడి చేస్తూ ఉంది. చేసే ఉద్యోగంలో సంతృప్తి లేదు, వివాహ జీవితంలో సంతృప్తి లేదు, వ్యాపారంలో సంతృప్తి లేదు, సంఘములో సమాజంలో జరుగుతున్న విషయాల పట్ల సంతృప్తి లేదు. అసంతృప్తితో జీవిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండకపోవటం అన్నమాట. దేవునిలో భయభక్తులు కలిగినటువంటి వారు అసంతృప్తి కలిగినటువంటి జీవితం జీవించే అవకాశం లేనే లేదు. వింటున్నారా ప్రియులారా? కాబట్టి దేవుడే మన రక్షణ కేడముగా ఉంటే మనకు అపాయం ఎలాగొస్తుంది అసలేని? నా పక్కన పదివేల మంది పడినా కుడి పక్కన, నా పక్కన వెయ్యి మంది ప కూలినా కుడి పక్కన పదివేల మంది కూడిన అపాయం నా యొద్దకు రాదు. ఇది వాక్యం. ఈ వాక్యాన్ని విశ్వసించినటువంటి మన జీవితంలో ఖచ్చితంగా అది నెరవేర్చబడుతుంది. హల్లెలూయా.
ఇంకా ఐదవ విషయాన్ని మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం మనం చదివినట్లయితే, నీయందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పదే, నరులెదుటి నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదంట. ఏ మేలు పొందుతారు? గొప్ప మేలు పొందుతారంట. మామూలు మేలు కాదు. అదేదో మామూలు మేలు కాదు ప్రియులారా, సిద్ధపరిచిన మేలు. వింటున్నారా? సిద్ధపరిచిన మేలట. మైలుపడ్డ మన బతుక్కి మేలు చేయకుండా ఉండలేడంట ఆయన. మోసపూరితమైనటువంటి జీవితాలు జీవించాము. మన మాటలో, చూపులో, ప్రవర్తనలో ప్రతిదీ తప్పిపోయాము. మేలు పొందటానికి ఏ కోసానా కూడా మన జీవితంలో సరైనటువంటి సాక్ష్యం లేదు. ఇంత తప్పిపోయి తప్పులు చేసినటువంటి మన జీవితంలో దేవుడు కలగజేసుకుని ఉచితంగా మనల్ని నీతిమంతుడిగా తీర్చి ఆయన కృపచేత మనల్ని బలపరిచి దేవుడు నిన్ను సమస్య నుంచి విడిపించి పక్కన పడేసి వెళ్ళిపోయేవాడు కాదు. తొంభై ఏడు కీర్తన పదిహేను వచనం చూసినట్లయితే, శ్రమలలో అతనికి తోడుగా ఉంటాను, దేవునికి స్తోత్రం, అతన్ని విడిపిస్తాను, ఇక్కడితో ఆగిపోయే దేవుడు కాదు, అతన్ని గొప్ప చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఉద్దేశం మన శ్రమల నుంచి విడిపించి అక్కడ పడేయటం కాదు, గొప్పవారిగా చేయాలన్న దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఆయన ఆశ్రయించే వారికి, ఆయనకు మొరపెట్టు వారికి, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారికి దేవుడిచ్చే ఉన్నతమైన జీవితం చాలా వండర్ఫుల్ లైఫ్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా ప్రియులారా? గొప్ప మేలు పొందుతామంట, మామూలు మేలు కాదు, గొప్ప మేలు. నెక్స్ట్ ఆరో పాయింట్ మనం చూసినట్లయితే ప్రియులారా, కీర్తనల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే పన్నెండవ వచనం మనం చదివినట్లయితే, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించును. ఏంటంటే కోరుకొనవలసిన మార్గం అంటే ఏది కోరుకోవాలో మనకు తెలియదు, గమనించాలి. ఇక్కడ నెంబర్ వన్ మొదటి పాయింట్ ఏంటంటే దేవుడు మన యందు ఆనందిస్తాడు. రెండో పాయింట్ ఏంటంటే దీర్ఘాయువు కలుగుతుంది. మూడోది ఏంటంటే బహుధైర్యం పుడుతుంది. నాలుగోది ఏంటంటే అపాయం రాదు. ఐదోది ఏంటంటే గొప్ప మేలు పొందుతాం. ఆరో విషయం మనం గమనించినట్లయితే కోరుకోవాల్సిన మార్గం దేవుడు మనకు బోధిస్తాడంట. ఇది వండర్. చాలామందికి ఏ ఉద్యోగం చేయాలండి, ఎక్కడికి వెళ్ళాలండి, ఏం చేయాలండి అర్థం కావటం లేదు, ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియడం లేదు, ఏ మార్గంలో ప్రయాణించాలో అర్థం కావటం లేదు. లేదు ఇక్కడ అర్థమవుతుంది మనకి. ఇరవై ఐదో కీర్తన పన్నెండో వచనం చదివినట్లయితే, యెహోవా యందు భయభక్తులు గలవారు ప్రియులు గమనించాలి, యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వారికి బోధించును. వండర్. ఈ కన్ఫ్యూజన్ అంతా మనకున్నట్లయితే బ్రదర్ ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, ఎలా చేయాలో మనకు అర్థం కావడం లేదు. కాబట్టి నువ్వు ఏదో నిర్ణయం తీసుకుని దాన్ని దేవుని మీద పొలమకూడదు. ఒక సహోదరి ఏసన్న గారి దగ్గరికి వచ్చిందంట తన కుమార్తె వివాహ విషయమై. వచ్చి, అయ్యగారు అమెరికా నుంచి ఒక సంబంధం వచ్చింది, ఆంధ్ర నుంచి ఒక సంబంధం వచ్చింది. అమెరికాలో ఉన్నటువంటి అబ్బాయి చాలా పెద్ద ఉద్యోగం చేస్తూ ఉన్నాడు, చూడటానికి బాగుంటాడు, అంతా బాగానే ఉంది. కానీ అప్పుడప్పుడు కొంచెం మందు తాగుతాడు, సిగరెట్ కాలుస్తాడు. కాబట్టి ఈ యొక్క ఆంధ్ర సంబంధం కంటే అమెరికా సంబంధమే కుదరాలి. ఆ అబ్బాయిది కొంచెం పెద్ద ఉద్యోగము, కొంచెం మంచిగా ఉన్నాడు కాబట్టి అతన్ని చేసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఉన్నాం, ఆ సంబంధమే సెట్ కావాలని చెప్పి ప్రార్థన చేయమని కోరిందంట. ఎస్ఎన్ గారు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకనంటే మందు తాగుతాడు కానీ పర్వాలేదు, సిగరెట్ కాలుస్తాడు కానీ పర్వాలేదు, ఏది చేసినా పర్వాలేదు, కానీ ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, మంచి కంట్రీలో ఉన్నాడు, మంచి జీవితం జీవిస్తున్నాడు, ఇదే. కానీ దేవుడు కావాల్సింది ఏంటంటే నువ్వే స్థితిలో ఉన్నావు అన్నది కాదు, దేవుని యందు భయభక్తులు కలిగినట్లయితే ఆయన యందు చూపినటువంటి భయభక్తులు బట్టి ఆయన నిన్ను ప్రేమించి నీకు జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నాడు, అంతకన్నా ఉన్నతమైనది ఇస్తూ ఉన్నాడు. దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదు. ఒక్క నైట్లో ఏదైనా ఎప్పుడైనా ఎలాగైనా సరే నీ జీవితాన్ని సర్వం సర్వం మార్చేస్తాడు. హల్లెలూయా. ఇది గమనించదగ్గ విషయం. మార్చేస్తాడు మన జీవితాన్ని. కాబట్టి ఏ మార్గానికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి వారికి దేవుడు మార్గాన్ని చూపిస్తాడు, కోరుకొనవలసిన మార్గం. కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియజేస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక విషయం చివరిగా ఏడవ వచన ఏడవ విషయాన్ని చూసి మనం ముగించుకుందాం. నూట మూడవ కీర్తన మనం చదివినట్లయితే పదిహేడు పద్దెనిమిది వచనాల్లో, నూట మూడవ కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగములో నిలుచును. ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును.
చివరిగా మనం గమనించాలి కృప. కృప, హల్లెలూయా. కృప మనపై నిలుస్తుందంట. చివరిగా ఏడవ విషయం, చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. కృప అంటే నువ్వు దేనికి యోగ్యుడవు కావో దానికి యోగ్యుడిగా చేసేది, నీ జీవితాన్ని బాగు చేసేది, నీ జీవితాన్ని మరి ప్రతికూల పరిస్థితుల్లో నుంచున్నటువంటి జీవితాన్ని అనుకూలంగా మార్చేది. హల్లెలూయా. వింటున్నారా ప్రియులారా? కోరుకొనవలసిన మార్గాన్ని బోధిస్తాడు. కాబట్టి కృపమైనపై నిలుస్తూ ఉంటుందంటండి. విశ్వాసంలో ఎదుగుతున్నప్పుడు కూడా మీరు గమనించాలి, విశ్వాసంలో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు కూడా కృప అనేటువంటిది అవసరం. సమస్యలను జయించడానికి కృప అవసరం. కృప మనపై నిలిస్తే మనం విశ్వాసంలో నిలుస్తాం. హల్లెలూయా. కాబట్టి నేను చాలా భక్తిగా ఉంటానండి. ఎస్, భక్తి ఉంటే సరిపోదు, భయం కూడా ఉండాలి. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు ఎలా మ్రోగుతాయో, సౌండ్ ఎలాగ వస్తుందో. భయము మరియు భక్తి రెండూ కూడా మనలో ఏకము కావాలి. ఈరోజు చాలామందికి భక్తి ఉన్నది, చర్చికి వెళ్ళాలి, లేకపోతే బైబిల్ చదవాలి, ఇలా ఒక భక్తి ఉన్నది. కానీ అది ఖచ్చితంగా చేయరన్నమాట, భయం ఉండదు అనమాట. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, భయభక్తులు కలిగి ఉండటం, మనం దేవునికి భయపడవలసిందే. అంటే అది ఎలాగో అంటే పోలీసులకి దొంగలు భయపడినట్లుగా కాదు, కానీ దేవునికి తగినట్టుగా గౌరవపూర్వకంగా జీవించటం. ఇప్పుడు పిల్లలు చూడండి, మా నాన్న కొడతాడేమో, ఎందుకు కొడతాడు అంటే నేను ఈ తప్పిదం చేశాను కాబట్టి నన్ను కొడతాడేమో, ఈ పొరపాటు నేను చేశాను కాబట్టి నన్ను కొడతాడేమో అనే భయం వాళ్ళకు ఉంటుంది చిన్న పిల్లలకి. అది తప్పుడు భయం ఏమి కాదు, హెల్తీ, ఆరోగ్యకరమైనటువంటిది. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు మనకు తెలియజేశాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే కలిగే ప్రయోజనం. మరి ఏడు పాయింట్లు మనం ధ్యానం చేసుకున్నాం. ఈ ఏడు పాయింట్లు ఒకసారి నేను చెప్పి ముగిస్తాను. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండే కలిగి ఉండటం వల్ల కలిగేటువంటి మేలులు ఏమిటంటే, నెంబర్ వన్, దేవుడు మన యందు ఆనందిస్తాడు. నెంబర్ టూ, దీర్ఘాయువును మనకు కలుగజేస్తాడు. నెంబర్ త్రీ, బహుధైర్యము పుడుతుంది. నెంబర్ ఫోర్, అపాయము రాదు. నెంబర్ ఫైవ్, గొప్ప మేలు పొందుతాం. నెంబర్ సిక్స్, కోరుకొనవలసిన మార్గం బోధిస్తాడు, అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో. చివరిగా ఏడవ పాయింట్, కృప మనపై నిలుస్తూ ఉంది. ఈ కృప కలిగినటువంటి వారి జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు చూస్తాం. దేనికి యోగ్యులం కామో దానికి యోగ్యులుగా చేసేది కృప. కాబట్టి ఈ కృప మనపై నిలిచినప్పుడు అద్భుతాలు మనం చూడగలుగుతాం. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నుంచి మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సంతోషపెట్టేటువంటి జీవితం, ఆయన కోరుకున్నటువంటి జీవితాన్ని మనం జీవిందాం. ఇటువంటి కృప ఇక్కడ ఉన్న వారందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమెన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.